నమస్కారం అండి, మీ అందరికీ శ్యామలాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ దప్పడం చేస్తున్నాను. తెలంగాణ స్పెషల్ బెండకాయ దప్పడము. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా పొయ్యి పైన కడాయి పెట్టి రెండు గరిటెల ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఒక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, నాలుగు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకోవాలి. అలాగే నిలువ కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, బెండకాయ ముక్కలు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు వేసి బెండకాయలు మగ్గేంత వరకు ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి. ఒక ఐదు పది నిమిషాలు పొయ్యి సిమ్లో పెట్టి మూత పెట్టాలి. అలాగే దప్పడం కోసము ఒక గరిట బియ్యం పిండి, ఒక గరిట శనగపిండి వేసి అందులో ఒక కప్పు వాటర్ పోసి కలిపి పక్కన ఉంచుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా జారుగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బెండకాయలు మూత తీసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బెండకాయలు ఉడికిన తర్వాత చింతపండు గుజ్జు, చింతపండు రసం తీసుకోవాలి. మంచిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసి అందులో పోసి మూత పెట్టి చింతపండు పులుసు పచ్చివాసన పోయేంత వరకు మరగనివ్వాలి. ఈ విధంగా మొత్తం బెండకాయలు ఉడికినవా లేదా చెక్ చేసుకోవాలి. బెండకాయలు ఉడికినవి. ఇప్పుడు ముందుగా కలిపి ఉంచిన శనగపిండి, బియ్యం పిండి మిశ్రమాన్ని అందులో పోసి ఉండలేకుండా వెంటనే మంచిగా మిక్స్ చేయాలి. ఈ విధంగా మిక్స్ చేసి మరగనివ్వాలి. ఈ విధంగా మంచిగా మరుగుతుండగా ఒక స్పూను గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు బాగా మరగనివ్వాలి. మరిగి బెండకాయ దప్పడము దగ్గర పడేంత వరకు మరగనివ్వాలి. ఇప్పుడు రెడీ అయిందండి. తెలంగాణ స్పెషల్ బెండకాయ దప్పడము రెడీ అయిందండి. ఈ దప్పడాన్ని వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అంచుకి ఆమ్లెట్, అప్పడాలు దేంతో అయినా సూపర్ ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe.